అలాగే వార్షిక కవులు వేయట్లేదు సార్.
అన్నా కౌలు, అవును, అది నేను చూసుకుంటాను.
వార్షిక కవులు.
అది మన ప్రభుత్వం వస్తే బకాయిలను తీరుస్తాను నేను, వదిలేసి మొదటి వంద రోజులు అయిపోతాను.
Okay, thank thank you sir.
Thank you. చాలా తెలియదు తల్లి, కండవ తీసావు
కురగల గ్రామంలో శ్మశాన వాటిక గురించి సరిగా లేదు. ఎవరైనా కానీ జన ఎవరైనా మనుషులు బతుకున్నంత కాలం కష్టం చేసుకుని ఉన్నారు. చనిపోయిన తర్వాత కూడా వాళ్ళకి కనీసం వాళ్ళకి మర్యాదతో వాళ్ళ అంత్యక్రియలు చేయడానికి కూడా శ్మశాన వాటిక లేదు కురగల్లులో. మీరు పార్టీ అధికారంలోకి వస్తే మాకు ఏర్పాటు చేస్తారనుకుంటున్నా. అలానే స్త్రీ శక్తి కార్యక్రమం మంగళగిరిలో జరుగుతుంది. నేను వెళ్ళానన్నా, నేను నేను ఉపాధి పొందాను. ఇక్కడ నుంచి మహిళలు అంత దూరం వెళ్ళాలి, రోడ్డు సరిగా లేక, సరైన వాహనాలు సరిగా ఏర్పాటు లేక చాలా మంది రాలేక పరిస్థితిలో ఉన్నారు. మీరు అధికారంలో వచ్చిన తర్వాత ఈ కురగల్లులో కూడా ఒక పాయింట్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
తల్లి. ఊరూరు పాయింట్ పెట్టలేనులే అమ్మా, నువ్వు ఆగమ్మా. పాలిచ్చావని ఎక్కువ పాలు అడిగినట్టుంది. నువ్వు ట్రైనింగ్ చేయాలి, రోడ్ వేపిస్తా, అది నా హామీ. ఆ రైల్వే పాస్ దగ్గర అండర్ బ్రిడ్జ్ ఓవర్ బ్రిడ్జ్ వేపిస్తా. నేను కూడా అక్కడ పది నిమిషాలు పది నిమిషాలు ఇరుక్కుపోయే రోజు. సో నాకు అర్థమైంది తప్పనిసరిగా. స్త్రీ శక్తి పుస్తకం ఎవరైనా తెచ్చారమ్మా ఈరోజు? స్త్రీ శక్తి పుస్తకం ఎవరైనా తెచ్చారా? రాలేదా? ఓకే, అమ్మకు చూపిద్దాం అనుకున్నా. ఓకే అమ్మా, నో ప్రాబ్లం. శ్మశానం మర్చిపోయాను, రాసుకున్నా తల్లి. దామాషా ప్రకారం ఎంతమంది లెక్కలు తెచ్చి శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలి. ఆ బాధ్యత నేను తీసుకుంటాను. మోడర్న్గా చేయాలి, శుభ్రంగా చేయాలి. రేపు వెళ్ళి అక్కడ ఉన్న అంటే వెళ్ళి అంత్యక్రియలు చేయాలంటే కూడా గౌరవంగా చేసే విధంగా ఏర్పాటు చేయాలి. అది నేను చేస్తాను. Thank you. Mike ఎక్కడమ్మా? ఇక్కడే ఇక్కడే, లేడీస్ ఫస్ట్. లేడీస్ ఫస్ట్. జాగ్రత్త, వచ్చి పిల్లలు చేతులు జాగ్రత్త. చెప్పమ్మా,
పల్లెలో స్కూల్ లేదు. పిల్లలు ఎండని వానని గుళ్ళో చదువుకుంటున్నారు. స్కూల్లో చాలా స్కూల్ చాలా ఇబ్బంది అయిపోయింది. గవర్నమెంట్ ఎప్పుడుదో పాడైపోయింది.
ఏమైందమ్మా స్కూల్ బిల్డింగ్ ఏమైంది?
చాలా అవుతుంది స్కూల్ బిల్డింగ్. ఎప్పుడు చాలా దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు అవుతుంది ఆ స్కూల్ బిల్డింగ్ చాలా పాడైపోయి పెక్కులు రాలిపోతున్నాయి అని అక్కడ అద్దెలకు తీసి ఇక్కడ అని పెట్టాం స్కూలు అద్దెలు కట్టి. మళ్ళీ ఇప్పుడు గుళ్ళో పెడుతున్నాం. పిల్లలు ఎండలో అల్లాడిపోతున్నారు. అప్లికేషన్ ఫామ్ పెట్టాము, మంగళగిరి చుట్టూ తిరిగాము, ఎమ్మెల్యే చుట్టూ తిరిగాము. అంతా తిరిగినా సరే దొడ్లకు లోన్ వచ్చింది, పారిగోడకు లోన్ వచ్చింది. ఓ నాయన తిప్పి తిప్పి ఇంతవాటికి స్కూల్ రెడీ అవ్వలేదు. ఐదు సంవత్సరాల పరిపాలనలో పిల్లలు గుళ్ళోనే చదువుకున్నారు.
వదిలేమ్మా, మొదటి సంవత్సరంలో కట్టించే బాధ్యత నాది, నాకు వదిలేసి నేను చూసుకుంటాను, బాధ్యత నేను చూసుకుంటాను.
అందరూ పసుపు చీరలు కట్టుకున్నారు.
నమస్తే అన్న, మాకు నిర్మల్లో టిడ్కో ఇల్లు వచ్చినాయి. ఇప్పుడు లోన్స్ కట్టమని అని అంటున్నారు. ప్రభుత్వం వచ్చినాక మరి అవి రద్దు చేస్తారు.
తల్లి, గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు సంవత్సరాలు ఇల్లు కట్టించి ఇచ్చేస్తాము, మీరు బయట కట్టే అద్దు లోన్ కట్టండి, ఇబ్బంది ఉండదని చెప్పారు. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత కావాలని అది డిలే చేసి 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 నాలుగు సంవత్సరాలు పదకొండు నెలల తర్వాత మీ ఇల్లు ఇచ్చారు. వడ్డీ కాస్త చక్కెర వడ్డీ పైన చక్కెర వడ్డీ అయింది. దానివల్ల ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. అసలు దానికన్నా వడ్డీ ఎక్కువైంది. ఇది నాకు ఇక్కడనే కాదు, నేను ఇక్కడ మంగళగిరి పట్టణంలో ఉన్న టిడ్కో ఇల్లుకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఇదే సమస్య చెప్పారు. తల్లి అమ్మ, ఇప్పుడైతే నేను హామీ ఇవ్వలేను ఆ విషయం పైన, ఎందుకంటే ఎంత ఉంది, ఎంతమందికి ఇబ్బంది ఉందో మేము ఇంకా మాకు ఎవరు చెప్పలా, అంటే ప్రభుత్వం లేవు, అధికారులు ఇప్పుడు ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పరు. ఇది ఆల్రెడీ పవన్ అన్న చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లాను. ఇది ఎట్లా టేకప్ చేయాలో అధికారులు వచ్చినా మేము టేకప్ చేస్తాం. కానీ మీరు చేయని తప్పుకి మీరు చేయని తప్పుకి వడ్డీ పెరిగింది. అదే ఏదో వెసులుబాటు కల్పించాల్సిన బాధ్యత మా
బ్యాంకి వాళ్ళు ఫోన్లు చేసి కట్టమని అని అంటున్నారన్న.
అదే అర్థమైంది నాకు, అర్థమైంది. ఇక్కడనే కాదు అక్కడ కూడా సమస్య ఉంది. అది నేను తెలుసుకుని దీని ఈ సమస్య ఎట్లా పరిష్కరించాలో పెద్దలతో మాట్లాడి నేను పరిష్కరిస్తాను. కానీ ఒక విషయం ఆలోచించమంటాను. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు తల్లి? ఒక్క రూపాయి మీరు కట్టాల్సిన అవసరం లేదు, మొత్తం మేము చూసుకుంటాను. మళ్ళీ ఏమైందమ్మా? హమ్ చెల్లమ్మ వస్తే అడగండి అమ్మా, కరకట్ట కమలాసన్ వస్తే అడగండి అమ్మా. అమ్మా అమ్మా చెల్లమ్మ రాలేదు, వస్తే చెల్లమ్మని గౌరవంగా అడుగుదాం.
రాలేదన్నా.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా చెల్లి, ఎందుకు మీరు చేయట్లేదని అడుగుదాం. ఎందుకంటే హామీ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఏమ్మా తల్లి చెప్పండి, మీరు అదే కర్రబడి కొడతారని భయపడుతున్నారు అందరూ. రండి. ఓకే, ఇంకెవరు అన్నా మీరా? చెల్లమ్మ అది అన్మ్యూట్ చేయి ఒకసారి, నొక్కు బటన్. అంతే.
గుడ్ ఈవినింగ్ అండి. ఆ, నేను అంటే ఎన్ఆర్ఐ తరఫున మాట్లాడుతున్నాను.
మీది ఎవరండి?
ఎన్ఆర్ఐ అడ్లైడ్ ఇక్కడే ఆఫీస్ దగ్గర అండి.
మీ ఏ ఊరు, మీ ఓటు ఎక్కడ?
మా ఓటు వచ్చేసి
ఆ మైక్ ఇటు చేయండి, ఇది మంగళగిరి.
మాచర్ల సార్.
మైక్ ఇవ్వాలి రెండు మంగళగిరి వాళ్ళకే.
కాదు సార్, అంటే మీరు ఆ, ఒక క్యూరియాసిటీ అండి, అందుకే మేడం జస్ట్ మీరు ఆ, ఏమీ లేకుండానే ఇరవై తొమ్మిది పథకాలు ఎలా అమలు చేయగలిగారు ఈ కాన్స్టిట్యున్సీలో అనేది చిన్న తెలుసుకుందామనండి.
చెప్పండి.
మేము ఆ- దానికోసమే వచ్చాం అనమాట. సో చాలా మంది అంటున్నారు ఇంత ముందు ఆ, బాబు గారు కొంచెం అంతా సూపర్ గా ఉన్నారు, ఇప్పుడు కట్టర్ లోకేష్ గారు వచ్చారు ఇక్కడికి, కట్టరే ఇంకా ఇంక తిరిగి ఉండదు పార్టీ కానీ, బట్ కాకపోతే మీరు దానికి తగ్గట్టుగా మీరు చేసి చూపించారు ఇరవై తొమ్మిది పథకాలు ఎలాగా మీరు చేశారనేది. అంటే ఎన్ఆర్ఐగా నెక్స్ట్ మేము కూడా ఒక స్లోగన్ తీసుకున్నామండి, వన్ ల్యాక్ ఉద్యోగాలు ఎన్ఆర్ఐ తరఫునని.
ఒక లక్ష ఉద్యోగాలు
దాంట్లో మీ వ్యూ, మీ దాంట్లో మేమేమన్నా భాగం అవ్వగలుగుతామా అనేది ఒక చిన్న క్వశ్చన్.
ఎన్ఆర్ఐ విషయాలు మనం సెపరేట్గా మాట్లాడదాం.
అమ్మా, నేను ఒకటే నమ్ముకున్నా, బాబు గారు నాకు చెప్పింది ఒకటి, అదే నేను నమ్ముతా. సేవ చేయాలని ముందర మనసు ఉండాలి తల్లి. మనసుండి సేవ చేస్తే ప్రకృతి సహకరిస్తుంది, సమాజం సహకరిస్తుంది. ఆ విధంగా నేను సేవ చేస్తాను. చిన్న కూర్చోండి, వెనకాల కంపట్టు కూర్చోండి అన్న బుజ్జికన్నా. ఆ ఆలోచనతో నేను సేవ చేశాను తల్లి. ప్రకృతి సహకరించింది, సమాజం సహకరించింది, చాలా మంది వచ్చి సహాయపడ్డారు. అందుకే ఆపకుండా ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మేము చేయగలం. సో సేవ చేసే మనసు కలితే ఆటోమేటిక్గా అన్నీ అవుతాయి. Last question.
అన్నా నమస్తే అన్న. ఇక్కడ ఇంతకు ముందే మాకు ఒకటి జరిగిందన్న. అన్న ఇక్కడ ఇంతకు ముందే మాకు ఒక సమస్య వచ్చిందన్న. చూసారన్న ఈ దెబ్బ నాకు ఒక్కటి చేస్తే అందరూ అందరూ తగిలిందన్న.
గులకరాయి గులకరాయి
అదొకటి. ఇప్పుడే ఒక పది మంది డాక్టర్లు వచ్చి వైద్యం చేసి ఇప్పుడే వెళ్ళిపోయారన్న. ఈ ఊర్లో ఒకటి మాయమైపోయిందన్న, ఒక్కటి మాయమైపోయిందన్న. రోడ్డే మాయమైపోయిందన్న, రోడ్డు రోడ్డు మాయమైపోయిందన్న. సినిమా నటుడు కమల్ హాసన్ గారు వచ్చారు. అంటే సినిమా నటుడు కాదు, మన కరకట్ట కమల్ హాసన్ గారు, ఆయన వచ్చారు. ఎప్పుడో మాకు వెలుగు రేఖలాగా చంద్రబాబు నాయుడు గారు తొంభై ఆరులో ఇళ్ల స్థలాల్లో ఒక్కొక్కడికి మూడు సెంట్లు ఇస్తే దాంట్లో కమ్యూనిటీ హాల్ కని స్కూల్ కని కేటాయించారన్న ఎకరం స్థలం. దాని చుట్టూ బౌండరీ వేశారన్న. ఇప్పుడు ఆ బౌండరీ వేయటానికి ఒకవైపు గేటు పెట్టారన్న, నాలుగు వైపులు నాలుగు అడుగులు ఐదు అడుగులు గేటు పెట్టారన్న. ఒక రోడ్డు ఉందన్న. ఆ రోడ్డుకు రావటానికి బిల్డింగ్ మెటీరియల్స్ రావు, ఆటోలు రావు, ఏదన్నా ఆటో రాదు. మేము ఏదన్నా ఫంక్షన్ చేసుకుంటామంటే ఈ సామాను మొత్తం ఇంటి దగ్గరకు మోసుకోవాలన్నా. ఆ రోడ్డు మొత్తం ఒంటరి మహిళలు, నడవలేని వాళ్ళు, కాళ్ళు పడిపోయిన వాళ్ళు ఉండారన్న. అవతల వైపేమో సుజల స్రవంతి వాటర్ ఉందన్న. వాళ్ళు తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారన్న. ఆ ఒక్కటి మాకు కొద్దిగా చేసి పెట్టండి అన్న. మాకు ఆ పా ఉన్న పాత రోడ్డు ఒకటి చేసి పెట్టండి, ఆ గేటు వెడల్పు చేసి పెట్టి అన్న.
అది చిన్న పని మనం
నేను అప్పుడు మాట్లాడానన్నా. మాట్లాడితే ఒక్కొక్కడు వస్తాడు, ఆ చూస్తాం, చూసుకుందామా చూసుకుందాం ఏందన్నా మన అయ్యన్న పాత్రుడు అన్నట్టు రోజానైందమ్మా మాకు ఏదన్నా ప్రాజెక్ట్ పెట్టమంటే అట్లా కదన్నా, అట్లా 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 అన్నా అట్లా చెప్తున్నారు.
వద్దులే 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 ఆగండి. మహిళల గురించి వద్దులే బామ్మ,
ఏం చూసుకుందామా, మీతో మా గొడవ ఎందుకులే, మీతో మా గొడవ ఎందుకులే, మా లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత మేమే చేయించుకుంటాంలే అని అట్లా ఆగిపోయామన్నా.
అయిపోయిందిలే ఇంకో నెల. నాకు అర్థం, నేను తీసుకుంటాను. నాకు
thank you అన్నా.
తల్లి మీ అందరు తెలుసు, అమ్మ, మీ అందరు తెలుసు, మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేశాను. ప్రజలు పడుతున్న కష్టాలు నేరుగా నేను తెలుసుకున్నా. అది తెలుసుకున్న తర్వాత చంద్రబాబు గారితో, పవన్తో చర్చించి బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో రూపొందించారు. అది అందిందా మీ అందరికీ? అందిన వాళ్ళందరూ చేతులు పైకి ఎత్తండి ఒకసారి, మేము చూస్తాం. Thank you అమ్మా. వస్తున్నా స్వామి, పద్దెనిమిది గుర్రాల పైన ఉన్నావు. దాంట్లో మొదటి హామీ, మన ప్రభుత్వం ఏర్పడిన ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఉద్యోగాలు వచ్చే వరకు ప్రతి నెల నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు అందిస్తాం తల్లి. రెండో హామీ, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు తొంభై వేల రూపాయలు.